ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
మా పార్టీలోకి వెళ్ళారు.
అవును.
వెళ్ళినప్పుడు ముందు ఏం చేసేవారు?
అక్కడున్న ఈ ఇంటికాడ ఉన్నప్పుడా?
పార్టీలో ఉన్నప్పుడు.
పార్టీలన్నా పార్టీలలో ఇంకా మాకు కూడా అక్కడ వర్క్ డివిజన్ ఉండేదన్న. మహిళలు, మేము మహిళలం కదా, మహిళలకు చూసే వర్క్ డివిజన్ ఉండేది. ఏ ఊళ్ళో పోతే ఆ ఊళ్ళో మహిళలకు మాకు ఏజెండా పెట్టించేది. ఈయనే కమాండర్ కదా అప్పుడు రామన్నే.
ఆహా.
కమాండర్గా మాకు రిక్రూట్ చేపించింది కూడా ఈయనే. మాకప్పుడు కేఎంఎస్లలో భర్తీ చేసింది కూడా రామన్నే.
హ్మ్.
అట్లా అయ్యి ఇంకా ఏ ఊళ్ళో పోతే ఆ ఊళ్ళే ఇంకా నువ్వు మహిళను కదా, మహిళలతో మాట్లాడాలి. ఇట్లా మాట్లాడే సమస్య ఒకవేళ వచ్చిందనుకో, ఒకవేళ నీకు తెలియదు కదా, నేను వచ్చి మాట్లాడతా అని, ఒకవేళ పెద్ద సమస్య ఉందనుకో ఆయనే ప్రజల ముందు పోయి మాట్లాడేది. నేనేమో కమిటీ పరంగా ఓన్లీ కమిటీ. అట్లనే ఇంకా జనరల్ బాడీ సంఘం అని మొత్తం ఊరంతా మహిళల పేరు ఉంటుంది కదన్న, అట్లా అట్లా మాట్లాడుతూ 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 మెల్లగా ఇంకా నేను పార్టీ సభ్యత్వము పొందినానన్న.
హ్మ్.
దాని తర్వాత పార్టీ సభ్యత్వం పొందిన తర్వాత ఇంకా మెల్లగా ఏరియా కమిటీ సభ్యుడిగా ఎదిగినానన్న.
హ్మ్.
ఎప్పుడు అంటే 1997 లాస్ట్ ఏరియా కమిటీలోకి వచ్చేసిన. ఇంకా దాని తర్వాత ఇంకా ఈ 1998 జనవరి నుంచి నేను గర్భిణి.
సరే, అక్కడి వరకు వెళ్ళకముందు పార్టీలో ఉన్నప్పుడు మహిళలకి సమస్యలు ఉంటాయి. మీరు అలాంటి సమస్యలను ఎదుర్కొన్నారా?
అలాంటిది అంత ఎదుర్కోలేదన్న నేనైతే నా జీవితంలో.
హ్మ్.
అంత మరీ ఘోరంగా ఎదుర్కోవడం అయితే లేదు.
పోలీసులు కొన్ని ప్రచారాలు చేసేవారు కదా, అలాంటి ప్రచారాలు నేను నిజమా నమ్మొచ్చా?
ఓకే. అది అంత లేదన్న. అట్లా ఉంటే మరి ఇన్ని సంవత్సరాలు నేను ఎట్లా పనిచేసేది? మరి ఆయన ఓ చోట నేను ఓ చోట పనిచేసినాం కదా, అట్లా అట్లా అంటే మరి ఉండలేకపోయేదానేమో అనుకుంటున్నాను.
అవునా? సరే, పార్టీలో మీరు మొట్టమొదటి దాడి ఎక్కడ చేశారండి?
మొట్టమొదటి దాడి గొల్లపల్లి అన్న, మారాయిగూడ గొల్లపల్లి మధ్య. అది ఈ తెలంగాణ అప్పుడు ఆంధ్ర కదా, సర్ద్ మారాయిగూడ అని, ఇంకొకటేమో ఎంపీ మారాయిగూడ మధ్య ఉన్న చూడన్న అక్కడ. అది గొల్లపల్లి పోలీస్ స్టేషన్ మధ్య అక్కడ జరిగింది ఆంబుసు. దాంట్లలో 12 మంది పోలీసు వాళ్ళు చనిపోయిండ్రు.
ఎలా చేశారు దాడి? ఎందుకు చేశారు?
అంటే ఇంకా అప్పుడే నేను జాయిన్ అయ్యాను కదన్న. నేను కొత్త కొత్త అప్పుడు. కొత్త కొత్త అప్పుడు ఇంకా మరి దేని గురించి ఏంటిది అనేది నాకు కూడా అంత తెలియదు. కానీ నాకు తెలిసిన మేరకైతేనేమో అది అప్పటికే బాగా వీళ్ళకు మీరు ఈ సంఘటనలలో ఉండడం ఎందుకు, ఉండొద్దు, వీళ్ళకి పార్టీకి సాయం చేయొద్దు అన్నట్టు అప్పటి నుంచి ప్రసారము ఉన్నది ఒకటి. ఎప్పటికీ జైలుకి తీసుకుపోవడము అట్లనే ఇంకా అప్పుడేమో చంపుడు ఉన్నది కానీ అంతా లేకుండే. కానీ జైలు పోవుడు, గుద్దడము ఇవైతే బాగా అప్పటికే ఉన్నది. దాని గురించి అప్పుడు చేసిరనుకుంటా. నాకు కూడా నేను అప్పుడే కొత్త కదా జాయిన్ అయ్యాను పార్టీలో.
ఏ విధంగా, ఎన్ని గంటలు చేశారు, ఎలా చేశారు?
అంటే ల్యాండ్ మైన్ పెట్టినామన్న, 25 కేజీల మైన్ అది. ఒక్కసారి పేల్స్తే మొత్తము 12 మంది అక్కడికక్కడికే చనిపోయారు. ఎస్ఎల్ఆర్ ఈ తుపాకులేమో 14 దొరికినాయి అప్పుడు.
తర్వాత ఇంకేం చేశారు? మీరు ఎప్పుడు తప్పించుకున్నారా దాడుల నుంచి?
దాడి నుంచి అయితే ఇంకా,
ఎందుకంటే మీరు ఆ దాడి చేసినప్పుడు పోలీసులు కూడా ప్రతిదాడి చేస్తారు. తర్వాత ఎప్పుడైనా అటువంటి దాడుల నుంచి తప్పించుకున్నారా?
చాలా సంఘటనలు.
ఒకటి చెప్పండి.
ఒక్కటేమో ఈ ఇక్కడ ఈ 2003 అనుకుంటాను. ఈ కల్మెల్ అంటే అది మేము పోయేటప్పుడు ఆంబుస్ కూర్చున్నారు అన్న, అక్కడ మిస్ అయిపోయింది ఒకటి. ఇంకొకటేమో 2015 ఇక్కడ కోడెపల్లి, ఈ బిజాపూర్ జిల్లా, అక్కడ కూడా కొంచెం మిస్ అయింది, ఫైరింగ్ అయింది కానీ మాకెవ్వరికి ఏం కాలే.
అమ్మా, మీరు ఇన్ని సంవత్సరాలు లోపల ఉన్నారు కదా, ఎప్పుడైనా ఇంటి వైపు వెళ్దామని అనిపించలేదా? ఎందుకంటే మీరు కూడా వాళ్ళతో పాటు నడక జర్నీగా నడుస్తూనే ఉంటారు కదా, మీకు అటువంటి సమస్యలు బాధలు ఏం రాలేదా?
అంటే మాకు ఎప్పటికీ లోకలే కదన్నా, మాదేదో టౌనో లేకుంటే సిట్టో అలాంటిది కాదు కదన్నా. ఎప్పుడెప్పుడు ఇంకా అక్కడ ఊళ్ళో వెళ్ళినప్పుడు అట్లా కుటుంబాన్ని పిలిచి ఇంకా కాసేపు ఒక అందరితో పాటుగా మాట్లాడేది, కానీ ఎప్పటికీ పోయేది లేకుండే.
మరి మీరున్న టైంలో భూస్వాముల వ్యవస్థ, తర్వాత బాల్య వివాహాలు ఇవన్నీ జరుగుతుండేవి. అందుకే మీరు లోపలికి వెళ్ళారు. లోపల ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతంలోకి వెళ్ళి ఆదివాసులకి బాల్య వివాహాలు తప్పు అన్నది అటువంటి ఏమి చెప్పారా? వాళ్ళకి అవగాహన కల్పించారా?
కల్పించినామన్న.
కల్పించినాము, కొన్ని పరిష్కరించినాము కూడా అప్పుడు.
మీకు బాగా గుర్తుండిపోయిన సంఘటన చెప్పండి. మీరు వెళ్ళి అక్కడ ప్రజలకు అవగాహన కల్పించి వాళ్ళకి మంచి చేసామన్నది.
మంచి చేసినామంటే ఇది పెళ్ళి అయితే బలవంతంగా పెళ్ళి అయితే మొత్తమే ఆగిందన్న.
సూపర్.
అదైతే వాస్తవము. ఎక్కడో ఒక్క చోట కొంత ఉంది కానీ ముందంత అయితే విపరీతంగా లేదు. భూముల గొడవలు కానీ, అంటే ఈ ఊరు మధ్య ఆ ఊరు మధ్య అలాంటివి కూడా వాళ్ళు వాళ్ళు చంపేది ఉండే. అది కూడా అంత చంపకుండానే అది కూడా కంట్రోల్ అయింది. చంపొద్దు, మీరు మనుషులే వాళ్ళు మనుషులే కదా, మీరు బతికే మనుషులు వాళ్ళు బతికే మనుషులు, అందుకే చంపొద్దు, గుద్దొద్దు. ఒకవేళ మీరు మీరు పరిష్కరించగలిగే శక్తి ఉంటేనేమో మీరు చేసుకోండి, లేదు మాకు పార్టీ కావాలి పరిష్కరించాలంటేనేమో అట్లా చేసుకోండి, కానీ ఇట్లా చెయ్యొద్దని అవగాహన కల్పించినామన్న. కొంత దాంట్లో కూడా కొంత మార్పు ఉంది. అంటే ప్రజలకు కూడా విశ్వాసం అయితే పార్టీ మాకు ఇది ఒక రకంగా మాకు అవగాహన కల్పించింది అనేది అయితే ఉందన్న.
ఓకే. మరి జనతన సర్కార్ దాని గురించి చెప్పండి. పార్టీకి అదొక పట్టుకొమ్మ కదా.
అవునన్న. ఈ జనతన సర్కార్ అంటే ఇవి ముందు డిఏకేఎంఎస్ కేఎంఎస్ స్టార్టింగ్ కదన్న, దాని తర్వాత ఇది వచ్చేసింది. ఇది వచ్చేసిన తర్వాత కూడా వాళ్ళ సమస్య వాళ్ళు పరిష్కరించగలిగే శక్తి వాళ్ళకు వచ్చేసింది అన్నట్టు. అంటే ఇవి గొడవలు పరిష్కరించే శాఖ ఎక్కడుంది? ఈ జనతన సర్కారే పరిష్కరిస్తుందన్న. ఒకవేళ సావైనా, పెళ్ళైనా, పండుగలైనా, భూమి గొడవైనా, ఎవరికైనా భూమి లేకుంటే పేద ప్రజలకు పంచడము, ఇవి మొత్తము జనతన సర్కారుకే పార్టీ అప్పజెప్పిందన్న.